ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులను కూడా ఈరోజు వీళ్ళు బెదిరించే స్థాయికి వచ్చింది వీళ్ళ అనుచరులను కూడా వీళ్ళ అనుచరులను ఉసికొల్పి వీళ్ళని బెదిరించే స్థాయికి వచ్చి ఆయన కూడా పోలీసు శాఖ మిన్నకుండా ఉండడం కరెక్ట్ కాదు వీళ్ళకి మీరు ఊతమిచ్చినట్టు వచ్చింది ముఖ్యమంత్రి అదే భాష మాట్లాడుతున్నాడు ఆయనలో హోంమంత్రి మన దురదృష్టానికి అదేవిధంగా ముఖ్యమంత్రి ఆంధ్ర చూసుకొని మైనంపల్లి హనుమంతరావు గారు అదే విధంగా వాళ్ళ కొడుకు మైనంపల్లి రోహిత్ రావు గారు విపరీతంగా గుండాగిరి చేస్తా ఉన్నారు భయపెట్టిస్తా ఉన్నారు పోలీసుల మౌనం సరికాదు మీరు యు ఆర్ నాట్ ఏబుల్ టు గివ్ కాన్ఫిడెన్స్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ఇఫ్ యు కాన్ టాకిల్ గుండాయిజం లైక్ దిస్ దెన్ వాట్ ఈస్ ఎట్ ఆర్ గోయింగ్ టు అష్యూ టు పీపుల్ ఆఫ్ తెలంగాణ అందుకొరికే మేము ఈరోజు మళ్ళొకసారి పోలీస్ శాఖకు రిక్వెస్ట్ చేస్తున్నాం వీళ్ళ మీద రౌడ్ షీట్లు ఓపెన్ చేయండి వీళ్ళని గుడ్ బిహేవియర్ కింద బైండ్ ఓవర్ చేయండి అదేవిధంగా వీళ్ళని పీడి యాక్ట్ కింద జైలుకు పంపించండి అదేవిధంగా చివరిగా ఒకటే చెప్తున్నాం కేసీఆర్ గారు మా అందరికి కూడా ఒక మంచి